అన్న
సైకిల్ గుర్తు సార్, ఒకరికి 10 మంది చెప్పాలి సార్.
రైట్.
ఒకరికి 10 మంది.
తప్పకుండా.
మీరు 10 మందికి చెప్పాలా బాయ్?
వాయస్. ఓకే, నువ్వు యాదానికి చేస్తావా?
Okay sir, okay, thank you. మీ ఆఫీస్
గట్టి చేయాలా? నేను పార్క్లో కూర్చున్నప్పుడు నలుగురు చెప్పాలా? నలుగురు చెప్పాలా?
ఇక్కడ కూర్చున్నప్పుడు అందరికీ చెప్పాలి పెద్దమ్మ.
ఇదొకటి, ఇదొకటి, ఎంపీ కోటి, ఎమ్మెల్యే కోటి. మహాశక్తి పథకము, యువగళము, ఇది బీసీల రక్షణ చట్టము, ఇంటింటికి నీరు, పూర్ టు రిచ్. నీకు వస్తుంది పెన్షన్? ఎంత వస్తుంది? 3000 వస్తుంది. చంద్రబాబు నాయుడు గెలిస్తే 4000 వస్తుంది. బస్సులో ఊరికి పోవాలంటే బస్సులో ఫ్రీ. పిల్లలకి 1500, 15,000 వస్తుంది సంవత్సరానికి. చదువుకుంటే ఇంట్లో ఎంతమంది ఉంటే 18 ఏళ్ళు దాటితే.
తుమ్చార్ల సొంత ఊరు. నేను ఇక్కడ సంసారం ఉన్నాను, అక్కడ ఉంటాను. ఏం ఇబ్బంది లేదు లేనా?
అడగాలి కాదు, అడగాలి కదా.
అప్పుడే అన్నయ్య పరిచయం నేను.
అక్క సాయం చేయండి అక్క.
మేము అడిగే పని లేదు లేనా?
కాదు, ఓటేలా సైకిల్ గుర్తు ఓటేలా, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలా. చంద్రబాబు నాయుడు గారు సీఎం చేసుకుంటే డెవలప్మెంట్, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది. లేకపోతే ఇప్పుడు పోయిన 5 ఏళ్ళు ఎట్లుంటుందో ఇదే పరిస్థితి. సాయం చేయండి
చేస్తాం.
పెద్దోళ్ళు ఆలోచించి ఓటేనన్నా. అన్నా సాయం చేయండి అన్నా. సైకిల్ గుర్తు ఓటు వేయాలా, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకోవాలా.
ఇప్పుడేమో 3000 ఇస్తున్నారు సార్.
ఈ నెల 4000 వస్తుంది. చంద్రబాబు నాయుడు ఓటేస్తే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే 4000 ఇస్తుంది.
ఈ 3 నెలలు కలిపి మళ్ళీ
పెద్దమ్మా ఆశీర్వదించో, పెద్ద ఆశీర్వదించో.
2000 వచ్చేది.
200 వచ్చేది, 2000 చేసి
వేస్తాం నాయన.
సైకిల్ గుర్తుకేయాలా? వేస్తావు కదా?
డైరెక్ట్ 1000 రూపాయలు పెరుగుతుంది.
రైట్. అయ్యో నాన్న.
అన్నా సాయం చేయండి అన్నా.
Okay okay
cycle గుర్తు కోటేలా.
ఓకే.
బ్రదరు నమస్తే, సైకిల్ గుర్తు కోటేలా, chandrababu నాయుడు గారిని సీఎం చేసుకోవాలా? అన్నా సాయం చేయాలన్నా, సైకిల్ గుర్తు కోటేలా. అన్నా సైకిల్ గుర్తు కోటేలా. సాయం చేయండి అన్నా. రైట్ అమ్మా, పేరెంట్స్ చెప్పండి గట్టిగా.
ఇంట్లో పేరెంట్స్కి చెప్పి ఇంకోటి వచ్చింది నా ఆయనకి, మామ ఆయనకి ఒకటి ఎక్కించి.
ఓకే.
ఆడో వస్తే ఇబ్బంది లేదు. ఇంకెట్టేం 5 రూపాయలే.
అదే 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 మేలే బయటకు పోతే.
డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇండోర్ స్టేడియంకి రావడం జరిగింది. ఇక్కడ చూసిన స్పందన చూసి తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది. మా నాయకుడు నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఇక్కడ స్టేడియంలో కానీ కనీసం మౌలిక వసతులు కానీ లేవు. కనీసం తాగునీటి సౌకర్యం కానీ లేదు. ఇక్కడ క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అడుగుతున్నారు, అన్న గత 5 ఏళ్లలో మొత్తం నాశనం అయిపోయింది స్టేడియం అంతా. మన ప్రభుత్వం వచ్చి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత, నారా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ తీర్చాలని చెప్పేసి క్రీడాకారులంతా కోరడం జరిగింది. వృద్ధులు అయితే మా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్నారు, మాకు 4,000 రూపాయలు పెన్షన్ వస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే సూపర్ 6 పథకాలు వృద్ధులకు కానీ బాగా అవగాహన ఉంది. అవగాహనలో భాగంగా మా గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి. మా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఫ్రీ బస్సులో తిరగచ్చు అంటా మేము అని చెప్పేసి గట్టిగా చెప్పడం జరుగుతూ ఉంది.